Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో అందరికీ కూడా రోజువారీ పనుల్లో ఎంతగానో ఉపయోగపడే అద్భుతమైనటువంటి టిప్స్ అనేవి ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నానండి. వీడియో మిస్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీ టైంతో పాటు మనీని కూడా ఆదా చేసుకుంటారండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు ఒక లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమందికి సజెస్ట్ అవుతుందండి. వీడియోలోని టిప్స్ అన్నీ కూడా మీకు రోజువారీ పనుల్లో చాలా బాగా యూజ్ అవుతాయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోని టిప్స్ చూద్దామండి. ముందుగా ఫస్ట్ టిప్ అండి, సాంబార్ కోసం కానీ లేదంటే పప్పు చేసుకోవడానికి కానీ పప్పు అనేది ఇలా వండుతూ ఉంటాం కదా. ఇలా మనము పప్పు వండాలి అనుకున్నప్పుడు ముందుగానే మనము పప్పు అనేది నానబెట్టేసుకున్నాం అనుకోండి, కనీసం ఒక అరగంట సేపు కనుక నానబెట్టుకున్నట్లయితే పప్పు అనేది చాలా ఈజీగా ఉడుకుతుందండి. అంతేకాకుండా పప్పు నానబెట్టడం వల్ల మనకి గ్యాస్ అనేది రాకుండా ఉంటుందండి. అంతేకాకుండా పప్పు ఉడకబెట్టేటప్పుడు మనకి కుక్కర్ విజిల్స్ వచ్చినప్పుడు మనకి ఆ విజిల్స్ నుంచి ఇలా మనకి నీరు అనేది బయటకు వచ్చేసింది కదా. అలా బయటకు వచ్చినప్పుడు మనకి కుక్కర్లో నుంచి వాటర్ అంతా కూడా ఒక్కొక్కసారి మనకి గ్యాస్ స్టవ్ మీద పడిపోయి అంతా కూడా ఒక అట్టలాగా కట్టేస్తుంది కదా, అదంతా మనం క్లీన్ చేసుకోవటం కూడా చాలా కష్టమవుతుంది. అలా కాకుండా మనము పప్పు కుక్కర్లో ఉడకబెట్టాలనుకున్నప్పుడు ఇలా ఒక స్పూన్ కనుక ఇలా కుక్కర్లో వేసి మనం కనుక పప్పు ఉడకబెట్టినట్లయితే ఇలా మనకి అందులోంచి నీరు అనేది ఇలా బయటికి రాకుండా ఉంటుందండి. చూడండి, ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఇక్కడ కొద్దిగా నీరు మాత్రమే బయటకు వస్తుందండి. ఇలా కుక్కర్ అంతా పొంగిపోయేలాగా మనకి రాకుండా ఉంటుంది. టిప్ కూడా అందరికీ యూజ్ అవుతుందండి, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, ఇలా మనం చింతపండు తెచ్చుకున్నప్పుడు చింత చింతపండు అంతా ముద్దలాగా ఇలా దగ్గరగా రెబ్బలన్నీ కూడా మనకి అంటుకుపోయినట్లుగా ఉంటాయి కదండి. అలా చింతపండు అంతా కూడా ఇలా మొత్తం అంతా విడదీసినట్లుగా చేసుకున్న తర్వాత దాంట్లో ఉండేటటువంటి దాంట్లో ఉండే గింజలు ఇంకా రొబ్బలు ఇలాంటివన్నీ కూడా మనం ఇలా సెపరేట్ చేసేసుకుని ఏరేసుకోవాలండి. ఇలా ఏరి పెట్టుకున్నట్లయితే మనకి చింతపండు అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. ఇందులో ఉండేటటువంటి గింజలు ఇంకా ఇలా చిన్న చిన్న పీచులాగా ఉంటుంది కదా, వాటి వల్ల మనకి చింతపండు అనేది ఎక్కువగా పురుగు వస్తూ ఉంటుందండి. ఇలా అవన్నీ ఏరేసుకుని మనం ఇలా క్లీన్ చేసేసి పెట్టుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మనం ఏ డబ్బాలో అయితే పెట్టుకుంటామో చింతపండు ఆ డబ్బాలో అడుగున రాళ్ళ ఉప్పు ఉంటుంది కదండి, ఆ రాళ్ళ ఉప్పును కొద్దిగా చల్లేసి తర్వాత మనము చింతపండు కనుక పెట్టుకున్నట్లయితే చింతపండు అనేది ఎక్కువ కాలము ఫ్రెష్గా ఉంటుందండి, పురుగు పట్టకుండా కూడా ఉంటుంది. మనము సంవత్సరం వరకు కూడా ఇలా కనుక స్టోర్ చేసుకున్నట్లయితే చింతపండు అనేది నల్లబడకుండా కూడా ఉంటుంది. అంతేకాకుండా ఇంకొక టిప్ ఏంటంటే, చింతపండు మనము ఎక్కువ కాలము ఫ్రెష్గా ఉంచుకోవాలన్నా పురుగు పట్టకుండా ఉండాలంటే మనకి మిరపకాయలు ఉంటాయి కదండి, ఎండు మిరపకాయలు. ఆ మిరపకాయలని తుంచేసి అందులో ఉన్నటువంటి గింజలు ఉంటాయి కదా, ఆ గింజలు మనము ఇలా చింతపండులో చల్లి తర్వాత స్టోర్ చేసుకున్నట్లయితే చింతపండు అనేది చాలా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుందండి. అలాగే మనము చింతపండు ఎండుమిర్చి గింజలతో పాటుగా తుంచినటువంటి ఎండుమిర్చిని కూడా ఇందులో వేసేసామనుకోండి, మనకి ఎండుమిర్చి అనేది ఎక్కువ కాలం ఫ్రెష్గా ఉంటుంది, పురుగు పట్టకుండా ఉంటుంది. ఈ టిప్ కూడా చాలా వరకు అందరికీ ఉపయోగపడుతుందండి, ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఇలా ఒక బౌల్ తీసుకుని అందులో మనకి కొబ్బరి నూనె కానీ లేదంటే నువ్వుల నూనె కానీ ఏది అందుబాటులో ఉంటే ఆ నూనె వాడుకోవచ్చండి. ఇలా బౌల్లో మనకి ఒక నాలుగైదు స్పూన్ల వరకు వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో మనకి కర్పూర బిళ్ళలు ఉంటాయి కదా, ఆ కర్పూర బిళ్ళల్ని ఇలాగా ఐదారు నలిపి వేసుకోవాలి. ఈ కర్పూర బిళ్ళల ప్లేస్లో ముద్ద కర్పూరం ఉంటుంది కదండి, అది కూడా వేసుకోవచ్చండి.
తర్వాత ఇదంతా కూడా కొంచెం కలిసేలాగా కలుపుకొని ఈ బౌల్ని ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఇదంతా కూడా ఇలా కొద్దిగా మనకి వేడిగా పొగలొచ్చేలాగా ఇలా తక్కువ మంట మీద మరగనివ్వాలండి. ఇలా మరగనిచ్చిన తర్వాత ఇదంతా కూడా పూర్తిగా చల్లారిచ్చిన తర్వాత ఇలా మనము ఒక గ్లాస్ బాటిల్లో కనుక స్టోర్ చేసుకుని పెట్టుకున్నామనుకోండి, ఇది మనకి ఇలా ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవడానికి వీలుగా ఉంటుందండి. ఇది ఇప్పుడు ఎందుకు ఉపయోగిస్తామో చెప్తానండి. ఇంట్లో పెద్ద వయసు వాళ్ళు ఉన్నప్పుడు ఎక్కువగా వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు అనేవి వచ్చేసి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి కదా. మనకి ఒకసారి రాత్రంతా కూడా ఈ నొప్పులు అనేవి చాలా వేధిస్తూ విసిగిస్తూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఇలా తయారు చేసుకున్నాం కదా ఆయిల్, దీన్ని మనము మోకాళ్ళ మీద మర్దన చేసామనుకోండి మనకి మోకాళ్ళ నొప్పులు అనేవి చాలా బాగా తగ్గుతాయండి. అంతేకాకుండా పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు ఎక్కువగా ఆటలాడుతూ ఉంటారు కదా. ఇలా ఆటలాడినప్పుడు వాళ్ళు ఒక్కొక్కసారి పడిపోతూ ఉంటారు, కాళ్ళు చేతులు అనేవి ఎక్కువగా బెణుకుతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు కూడా వాళ్ళకి ఇదే ఆయిల్ని కనుక అప్లై చేసామనుకోండి కాళ్ళకి చేతులకి ఆ బెణుకుల నొప్పులు అనేవి పూర్తిగా తగ్గిపోతాయండి. అంతేకాకుండా పిల్లలకి ఎక్కువగా జలుబు చేస్తూ ఉంటుంది కదా, ఎక్కువగా ముఖ్యంగా చలికాలంలో ఇలా జలుబు ఎక్కువగా చేసేసి వాళ్ళకి ఎక్కువగా శ్వాస తీసుకోవడం కష్టమవుతుంది. అంతేకాకుండా దగ్గు అనేది కూడా చాలా ఎక్కువగా వచ్చేస్తూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఇలా తయారు చేసుకున్నటువంటి ఆయిల్ని కనుక మనము మనం గొంతు నుంచి కింద పొట్ట భాగం వరకు అప్లై చేసామనుకోండి, కొంచెం మర్దన చేసినట్లయితే వాళ్ళకి శ్వాస తీసుకోవడం చాలా తేలికవుతుందండి. అంతేకాకుండా చాలా ఉపశమనంగా కూడా ఉంటుంది. అంతేకాకుండా మనము రోజువారీ పనుల్లో కూడా ఎన్నో పనులు చేస్తూ ఉంటాం కదా. అలా పనులు చేసినప్పుడు కూడా మనకి ఎక్కువగా చేతుల నొప్పులు, కాళ్ళ నొప్పులు అలాంటివి వచ్చినప్పుడు కూడా ఇలా ఆయిల్ని కనుక అప్లై చేసామనుకోండి చాలా వరకు నొప్పులు అనేవి పూర్తిగా తగ్గుతాయండి. ఈ ఆయిల్ మనము స్టోర్ చేసుకుని నిల్వ చేసుకోవచ్చండి. టిప్ నచ్చితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మన ఇంట్లో ఇలా ఎక్స్పైర్ అయిపోయినటువంటి ఏదైనా పౌడర్లు కానీ అలాంటివి ఏవైనా ఉంటే పడేస్తాం కదా. అలా పడేయకుండా ఇలా ట్రై చేసి చూడండి. మనకి ఇలా బకెట్తో వాటర్ తీసుకుంటాం కదా, ఆ వాటర్లో మనం తడిపట్టి పెట్టుకోవడానికి ఏ లిక్విడ్ అయితే వాడతామో ఆ లిక్విడ్ వేసిన తర్వాత ఇలా అందులోనే మనకి ఎక్స్పైర్ అయిపోయిన పౌడర్ ఏదైనా ఉంటే ఆ పౌడర్ని కూడా కొద్దిగా ఇలాగా వాటర్లో వేసేసి మొత్తం అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ వాటర్తో మనం ఇల్లు కనుక తడిబట్టి పెట్టుకున్నట్లయితే మనకి ఇల్లు అనేది మంచి సువాసన అనేది వస్తుందండి. ఈసారి ఎప్పుడైనా సరే మనం ఎక్స్పైర్ అయిపోయినటువంటి పౌడర్ అనేది పడేయకుండా ఇలా ట్రై చేసి చూడండి. ఇల్లంతా కూడా మంచి సువాసన అనేది రావడమే కాకుండా ఇల్లంతా కూడా చాలా ఫ్రెష్గా కూడా అనిపిస్తుందండి. టిప్ కూడా చాలా వరకు అందరికీ యూజ్ అవుతుందండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనం ఇలా అరటిపళ్ళు అనేవి ఒక డజన్ కానీ లేదంటే అర డజన్ కానీ తెచ్చుకుంటూ ఉంటాం కదా. ఇలా తెచ్చుకున్నప్పుడు మనకి ఒక్కొక్కసారి అరటిపళ్ళు అనేవి ఈ వేసవి కాలంలో ఎక్కువగా పండిపోయి నల్లబడిపోతూ ఉంటాయి. తర్వాత అది బాగా నల్లబడిపోయిందంటే మనం తినడానికి ఇష్టపడం కదా. అలాంటప్పుడు అరటిపళ్ళు అనేవి త్వరగా పాడైపోకుండా ఉండడానికి ఇలా చిన్న టిప్పును ట్రై చేసి చూడండి. మన ఇంట్లో ఇలా సిల్వర్ ఫాయిల్ కానీ లేదంటే పేపర్ నాప్కిన్ కానీ ఏదైనా పర్వాలేదండి. ఒకదాన్ని తీసుకునేలాగా మనకి అరటిపళ్ళు తడిమలకి ఇలా చుట్టేసి పెట్టామనుకోండి అరటిపళ్ళు అనేవి పాడవకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనకి ఇలా చెక్క గరిటెలు అనేవి ముఖ్యంగా నాన్ స్టిక్ ప్యాన్లు అవి వాడినప్పుడు ఎక్కువగా మనం వాడుతూ ఉంటాం కదా. ఇవి వాడగా వాడగా కొంతకాలానికి వాటి మీద ఒక తెల్లటి పొర లాంటిది వచ్చేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు మళ్ళీ మనం అవి వాడటం అనేది హెల్త్కి అంత మంచిది కాదు. కాబట్టి మనం ఎప్పుడైనా సరే ఈ చెక్క గరిటెలు అనేవి నీట్గా క్లీన్గా ఉంచుకోవాలండి. ఇలా బూజు పట్టకుండా ఉండేలాగా ఒక చిన్న టిప్పును ట్రై చేయండి. మనకి ఆయిల్ ప్యాకెట్స్ వస్తాయి కదా, ఈ ఆయిల్ ప్యాకెట్స్ కట్ చేసిన తర్వాత ఆయిల్ అంతా వాడేసిన తర్వాత ఆయిల్ ప్యాకెట్లో ఎంతో కొంత ఆయిల్ ఉంటుంది కదా, ఈ ఆయిల్ మనం ఇలా కనుక చెక్క గరిటెలకు అప్లై చేసేసి తర్వాత మనం కనుక చెక్క గరిటెలు పెట్టుకున్నాం అనుకోండి, మనకి చెక్క గరిటెలు అనేవి బూజు పట్టకుండా ఉంటాయండి. చూడండి, ఇలా ఆయిల్ ప్యాకెట్లో మనం ఇలా పెట్టేసి ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టేసినా సరే అవి మనకి చెక్కగట్లు అనేవి పుచ్చిపోకుండా తర్వాత వాటి మీద పొర రాకుండా కూడా ఉంటుందండి. అంతేకాకుండా ఇలా మనకి తుప్పు పట్టినా లేదంటే చాకులు కానీ లేదంటే కత్తెరలు కానీ ఇలా స్క్రూ డ్రైవర్లు కానీ రెంచులు ఇలాంటివి ఉంటాయి కదా, అవి మనం ఎప్పుడో కానీ ఒకసారి ఉపయోగించం కదా. అలాంటప్పుడు మనం అవి పక్కన పెట్టినప్పుడు ఇలాగా తుప్పు పట్టకుండా ఉండటానికి ఆయిల్ ప్యాకెట్ని కట్ చేసి దాంట్లో ఇలా మనం పెట్టాలనుకున్నటువంటి ఇలా తుప్పు పట్టిపోయినవి ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఇలా పెట్టేసి ఒక రబ్బర్ బ్యాండ్ని కదలకుండా వేసేసామనుకోండి, మనకి ఇవి తుప్పు పట్టకుండా ఉంటాయండి. ఆయిల్ ప్యాకెట్లో కూడా ఎంతో కొంత ఆయిల్ ఉంటుంది కాబట్టి ఆయిల్ అనేది వీటికి పట్టుకుంటుంది. అంతేకాకుండా మనము ఆయిల్ ప్యాకెట్ అనేది మనం వేస్ట్గా పారేయకుండా ఇలా కూడా వాడుకోవచ్చండి. టిప్ యూజ్ అవుతుంది అనిపిస్తే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, కొబ్బరికాయలు కొడుతూ ఉంటాం కదా, ఇలా కొట్టినప్పుడు కొబ్బరి చిప్పల్లోని కొబ్బరి అంతా మనం వాడుకున్న తర్వాత ఆ పైన ఉన్నటువంటి పెంకులన్నీ వేస్ట్ అని పారేస్తాం కదా, అలా పారేయకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా కొబ్బరి చిప్పల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా మనం కొట్టి పెట్టుకోవాలండి. తర్వాత ఇలా మనం వాడినటువంటి జాలి గరిటె ఏదైనా ఉంటే అది తీసుకుని దాంట్లో ఇలా ఈ పెంకులు వేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఇప్పుడు ఈ పెంకులన్నీ కూడా కొద్దిగా సన్న సెగ మీద ఇలా మండించాలండి. ఇలా మండించినట్లయితే మనకి ఇలాగా బొగ్గుల్లాగా వస్తాయండి. ఇప్పుడు ఈ బొగ్గుల్ని మనము ధూపం వేసుకోవడానికి ఉపయోగించుకోవచ్చండి. ముఖ్యంగా సిటీలో ఉన్న వాళ్ళకి ఈ బొగ్గులు అనేవి దొరకవు కదండి. అలాంటప్పుడు మనం ధూపం వేయాలనుకున్నప్పుడు ఇలా సింపుల్గా మనము కొబ్బరి చిప్పలను కనుక మండించి ఇలా బొగ్గుల్లాగా తయారు చేసుకుని ధూపం వేసుకోవచ్చండి. ఇప్పుడు నేను ఇక్కడ ధూపం వేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా ఇల్లంతా కూడా మనం ఇలా కొబ్బరి చిప్పలతో తయారు చేసుకున్నటువంటి బొగ్గులను ఉపయోగించి ధూపం వేసుకోవచ్చండి. ముఖ్యంగా మనము శుక్రవారము, మంగళవారము అలాంటప్పుడు ఇంకా ఏవైనా పండుగలప్పుడు, పూజలప్పుడు ఇలా కనుక ధూపం వేసుకుంటాం కదండి. ఇలా సింపుల్గా మనం ధూపం వేసుకున్నట్లయితే ఇల్లంతా కూడా మనకి ధూపం వేసుకున్నటువంటి ఫీలింగ్ అనేది ఉంటుందండి. మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ కూడా ఉంటాయి. ముఖ్యంగా సిటీలో ఉన్న వాళ్ళకి ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఇలా ఒక బౌల్ తీసుకుని అందులో మనకి ఇలా వాషింగ్ లిక్విడ్ వేసుకోవాలండి. ఇక్కడ నేను రిన్ లిక్విడ్ వేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా ఒక ప్యాకెట్ వేస్తున్నాను. తర్వాత అందులోనే మనకి రాళ్ళు ఉప్పు ఉంటుంది కదా, ఆ రాళ్ళు ఉప్పును కూడా ఒక రెండు స్పూన్ల వరకు వేసుకోవాలి.
తర్వాత మనకి బేకింగ్ సోడా ఉంటుంది కదా, ఆ బేకింగ్ సోడా కూడా ఒక నాలుగు మూడు స్పూన్ల వరకు వేసుకోవాలి. ఇదంతా కూడా కలిసేలాగా కలుపుకోవాలండి. తర్వాత అందులో ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ పోసుకొని ఇదంతా కలిసేలాగా వాటర్లో మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక స్ప్రే బాటిల్ తీసుకొని ఆ స్ప్రే బాటిల్లో ఇలా మనం కలుపుకున్న లిక్విడ్ అంతా కూడా పోసుకోవాలండి. ఇలా పోసుకున్న తర్వాత ఇప్పుడు ఇది ఎందుకు ఉపయోగిస్తామంటే మనకి ఇంటి క్లీనింగ్ లిక్విడ్గా ఇది చాలా బాగా పనిచేస్తుందండి. ముఖ్యంగా మనకి పండుగలప్పుడు కానీ లేదంటే ఇల్లు మొత్తం క్లీన్ చేయాలనుకున్నప్పుడు ఇలా మనం క్లీనింగ్ లిక్విడ్ ఉపయోగించి ఇల్లంతా కూడా చాలా నీట్గా అద్దంలా క్లీన్ చేసుకోవచ్చండి. ఇలా మనం తయారు చేసుకునే వాటర్ అంతా కూడా ఇలా స్ప్రే బాటిల్లో పోసుకున్నాం కదా, ఇప్పుడు మనము ముఖ్యంగా ఇలాగ మనం జిడ్డు పట్టిపోయినటువంటి ఇలా గ్యాస్ స్టవ్ను కూడా క్లీన్ చేసుకోవచ్చండి. ఇక్కడ గ్యాస్ స్టవ్ మీద నేను ఈ వాటర్ ఇలా స్ప్రే చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా స్ప్రే చేసిన తర్వాత మనము తడి బట్టతో ఒకసారి తుడిచేసిన తర్వాత మళ్ళీ పొడి బట్టతో కనుక క్లీన్ చేసుకున్నట్లయితే మనకి గ్యాస్ స్టవ్ అనేది జిడ్డు పోయి చాలా నీట్గా క్లీన్గా అవుతుందండి. మనం ముఖ్యంగా వంట చేసుకున్నప్పుడు ఎక్కువగా జిడ్డు అనేది పడుతూ ఉంటుంది కదా, ఆ జిడ్డు అంతా కూడా చాలా సింపుల్గా నీట్గా క్లీన్గా వదిలించుకోవచ్చండి. అంతేకాకుండా గ్యాస్ స్టవ్ వెనక భాగంలో ఉన్నటువంటి టైల్స్ ఉంటాయి కదా, ఆ టైల్స్ మీద కూడా ఇదే లిక్విడ్తో వేసి క్లీన్ చేసుకుంటే టైల్స్ అనేవి చాలా నీట్గా క్లీన్గా అవుతాయండి. ఇందులో వంట సోడా అనేది మనకి మంచి క్లీనింగ్ ఏజెంట్గా పనిచేస్తుంది. అంతేకాకుండా రాళ్ళు ఉప్పు కూడా మనకి జిడ్డు అనేది క్లీన్ చేస్తుందండి. తర్వాత మనకి పొయ్యిగట్టును కూడా ఇదే లిక్విడ్తో క్లీన్ చేసుకున్నట్లయితే మనకి పొయ్యిగట్టు కూడా చాలా నీట్గా క్లీన్ అవుతుందండి. ఎక్కువ కష్టపడకుండా మనం సింపుల్గా ఈ లిక్విడ్తో క్లీన్ చేసుకోవచ్చు. తర్వాత ఇదే లిక్విడ్ తోటి మనం ఇలా మిక్సీని కూడా క్లీన్ చేసుకోవచ్చు అండి. కొద్దిగా మనము ఈ లిక్విడ్ని కనుక ఇలా మిక్సీ మీద అప్లై చేసేసి ముందుగా పొడి బట్టతో ఇలాగా తుడిచేసిన తర్వాత మళ్ళీ కొద్దిగా తడి చేసుకొని ఆ క్లాత్ తోటి కనుక తుడిచేసామనుకోండి, మిక్సీ అనేది చాలా నీట్గా కొత్త దానిలాగా మెరుస్తుందండి. ముఖ్యంగా మనము మిక్సీ ఎక్కువగా పచ్చళ్ళు ఇంకా రోటి పచ్చళ్ళు లాంటివి పొడులు లాంటివి మిక్సీ చేసినప్పుడు మిక్సీ జార్ అనేది ఎంతో కొంత పచ్చటి మరకలు అనేవి పడుతూ ఉంటాయి కదా, అలాంటివన్నీ కూడా ఈ లిక్విడ్తో కనుక క్లీన్ చేసుకున్నట్లయితే మిక్సీ అనేది చాలా నీట్గా క్లీన్ అవుతుందండి. అదే లిక్విడ్ తోటి మనము ఇలా దానికి ఉన్నటువంటి వైర్ను కూడా ఇలా క్లీన్ చేసామనుకోండి, మనకి వైర్ అనేది చాలా జిడ్డు పట్టినా కూడా చాలా నీట్గా క్లీన్ అవుతుందండి. వీడియోలో మీరే క్లియర్గా చూస్తున్నారు చూడండి, మిక్సీ అనేది ఎంత నీట్గా క్లీన్ అయిందో. తర్వాత ఇదే లిక్విడ్ తోటి మనము ఇలా వాష్ బేసిన్లు కానీ లేదంటే ఇలా సింకులు కానీ క్లీన్ చేసుకోవచ్చండి. కొద్దిగా లిక్విడ్ని ఇలాగా స్ప్రే చేసిన తర్వాత బ్రష్ తోటి కనుక ఇలా సింక్ను కనుక రుద్దినట్లయితే మనకి సింక్ అనేది చాలా బాగా క్లీన్ అవుతుందండి. ఇందులో ఉండేటటువంటి పాచి ఇంకా ఏదన్నా మనకి ఇలా తెల్లటి మరకలు లాంటివి పడుతూ ఉంటాయి కదా, అదంతా కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోయి సింక్ అనేది చాలా హైజీనిక్గా కూడా ఉంటుందండి. ఇక్కడ నేను ఓల్డ్ సింక్ కాబట్టి రుద్దినటువంటిది అనేది క్లీనింగ్ అనేది స్పష్టంగా కనిపించట్లేదండి. అదే మనకి స్టీల్ సింక్ అయితే కనుక చాలా నీట్గా మెరుస్తూ కనిపిస్తుందండి.
ఈ లిక్విడ్తో క్లీన్ చేయడం వల్ల సింక్ అనేది హైజీనిక్గా ఉండటమే కాకుండా ఎలాంటి బ్యాక్టీరియా కూడా రాకుండా ఉంటుంది. తర్వాత బొద్దింకలు, చిన్న చిన్న పురుగులు అలాంటివన్నీ కూడా రాకుండా నీట్గా ఉంటుందండి. టిప్ కూడా లిక్విడ్తో వారంలో రెండు సార్లు కనుక క్లీన్ చేసినట్లయితే ఎలాంటి బ్యాక్టీరియా కూడా మనకి ఇలాంటి సింకుల్లో రాకుండా ఉంటుంది. ఇదే వాటర్తో మనము డైనింగ్ టేబుల్ మీద కూడా ఇలా స్ప్రే చేసుకుని మనము డైనింగ్ టేబుల్ కూడా నీట్గా క్లీన్గా చేసుకోవచ్చు. డైనింగ్ టేబుల్ మీద కూడా మనము ఎక్కువగా భోజనాలు అవి చేసినప్పుడు లేదా వండిన గిన్నెలు అవి కూడా మనం టేబుల్ మీద పెట్టుకుంటాం కదా, అలాంటప్పుడు ఎంతో కొంత జిడ్డు అనేది ఎక్కువగా ఈ టేబుల్ మీద పడుతుంది కదా, అలాంటప్పుడు ఈ జిడ్డు కూడా ఈజీగా నీట్గా చాలా బాగా క్లీన్గా చేస్తుందండి ఈ లిక్విడ్. తర్వాత మనకి కిచెన్లో వంట చేసేటప్పుడు మనము ముఖ్యంగా తాలింపులు అవి వేసినప్పుడు నూనె అంతా కూడా ఒక్కొక్కసారి ఇలా కొంచెము చిందినట్టుగా అయ్యి ఇలా ఫ్లోర్ మీద పడిపోయి ఫ్లోర్ అంతా కూడా మనకి కార్నర్స్లో అక్కడ కూడా చాలా జిడ్డుగా అయిపోతుంది కదా. అలాంటప్పుడు ఈ లిక్విడ్తో కనుక వేసి ఇలా కొంచెము ఒక పది నిమిషాలు నానిచ్చిన తర్వాత ఇలా బ్రష్ పెట్టి క్లీన్ చేస్తే మురికంతా కూడా చాలా ఈజీగా నీట్గా క్లీన్ అయిపోతుందండి. ఇలా ఫ్లోరింగ్ అనేది మనము చాలా గట్టిగా రుద్దుతూ క్లీన్ చేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా సింపుల్గా ఈ లిక్విడ్తో కనుక క్లీన్ చేసినట్లయితే మనకి మురికి, జిడ్డు, డస్ట్ అనేది చాలా నీట్గా క్లీన్ అవుతుందండి. ఇక్కడ వీడియోలో మీరే చూస్తున్నారు కదా, ఇలా క్లీన్ చేసిన తర్వాత నేను మీకు చూపించడానికి ఒక క్లాత్తో తుడిచి ఇలా చూపిస్తున్నాను చూడండి. క్లాత్ తుడవగానే మనకి మురికి, డస్ట్ అనేది ఎంత బాగా క్లీన్గా కనిపిస్తుందో చూశారు కదా. ఇలా ఈ లిక్విడ్తో కనుక క్లీన్ చేసుకున్నట్లయితే మొత్తం ఇల్లంతా కూడా నీట్గా మెరిపించుకోవచ్చండి. తడిబట్ట పెట్టేటప్పుడు ఈ వాటర్ కూడా కొద్దిగా కలిపి వాడినట్లయితే మనకి ఇల్లంతా కూడా నీట్గా క్లీన్గా కూడా ఉంటుందండి. ఇంతేనండి వాళ్ళ వీడియోలోని టిప్స్. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చాయనుకుంటున్నానండి. మరిన్ని మంచి మంచి ఐడియాలతో తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching this video. Thank you.